ఏ పర్పస్ కింద తీసుకుంటున్నారు ఈ లోన్ అనేది అనే క్వశ్చన్ కూడా లేకుండా లోన్ అనేది శాంక్షన్ అవుతుంది. తర్వాత దాన్ని తీర్చడానికి, ఆ వడ్డీలు కట్టడానికి ముప్ప తిప్పలు పడాల్సి వస్తుంది. అందరికీ నమస్కారం అండి, నా పేరు అవినాష్. ఈ వీడియోలో ఏపీలో ఉన్న మహిళలందరికీ ఒక ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ అప్డేటే కాకుండా ఎవరైతే లోన్ తీసుకోవాలని అనుకుంటుంటారో యాప్స్లో కానివ్వండి, లేకపోతే ఇతర వెబ్సైట్లలో కానివ్వండి, వారి కోసం ఒక చిన్న బ్రీఫ్గా మీకు ఒక విషయాన్ని తెలియజేస్తూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏవైతే లోన్లు ఇప్పుడు ఇన్స్టెంట్గా తీసుకోమంటూ ప్రమోషన్స్ అయితే వినిపిస్తూ ఉంది. ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టుగా ఇంకా ఎక్కువ యాప్స్ అనేవి డెవలప్ అవుతున్నాయి. అది ఎంతవరకు మనకి వెరిఫై అయిన యాప్స్, అలాగే వెరిఫై అయిన వెబ్సైట్స్ అనేది తెలియకుండానే మనం అందులో రిజిస్టర్ అయ్యో లేకపోతే లాగిన్ అయ్యో మన డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేస్తూ మన లోన్స్కు అయితే అప్లై చేస్తూ ఉన్నాం. అయితే నిజానికి గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉన్న యాప్స్ ఏవైతే ఉంటుందో ఈ యొక్క యాప్స్ ద్వారా మనం లోన్లు అయితే తీసుకోవచ్చు, తప్పులేదు. కాకపోతే అత్యవసర సమయంలో చిటికలోనే మీకు ఇంకొక 20 నిమిషాల్లో మీకు లోన్ వస్తుంది అని ఒక యాప్స్ చెప్తుంది అంటే నిజానికి ఎంతవరకు వడ్డీ వేస్తుందో మీరు ఒకసారి గ్రహించాలి. అంతేకాదండి, దీనికి సంబంధించి చాలా వరకు కూడా స్కామ్స్ అయితే జరిగే అవకాశాలు ఉంటాయి. అలా అని చెప్పేసి అసలు లోనే తీసుకోవడం ఆపేలా అంటే అది నిజానికి మీరు ఒక విషయాన్ని గ్రహించాల్సి ఉంటుంది. ఏంటంటే అప్రూవల్ అయిన యాప్స్ ఏవైతే ఉంటాయో అది ఒకసారి మీరు రీసెర్చ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు కనుక రీసెర్చ్ చేసినంత టైం లేకపోయినా అట్లీస్ట్ స్టూడెంట్స్ కానీ లేకపోతే మీకు తెలిసిన బంధువులు ఎవరో ఒకరు ఉంటారు కదా, మీ మిత్రులు కానీ ఎవరో ఒకరు ఉంటారు. సో వాళ్ళకి వీటి మీద అవగాహన ఉంటే ఒకసారి వాళ్ళ ద్వారా అయినా సరే ఈ యాప్స్ ఎటువంటివి అనేది ఒకసారి రీసెర్చ్ చేయండి. ఆల్మోస్ట్ ఒక 100%లో ఒక 40% వరకు కూడా ఫేక్ యాప్స్ అయితే ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు పర్సనల్స్ లోన్స్ పెట్టాలన్నా, హోమ్ లోన్స్ పెట్టాలన్నా, ఏ లోన్స్ పెట్టాలన్నా కూడా తక్కువ ఇంట్రెస్ట్ వచ్చినా లేకపోతే ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చినా ఎలా అయినా సరే ఒక్కసారి దాంట్లో మీ డీటెయిల్స్ ఇస్తూ మీరు ఒక అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ వరకు కూడా తీసుకువెళ్తున్నారు అంటే కనుక వీలైనంత వరకు కూడా రీసెర్చ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది వీటిలో నష్టపోయారని అయితే మనం గతం నుంచి వింటూనే వచ్చాం. మరి ఇందులో భాగంగా ఇప్పుడు ఏపీ ప్రజలకు, మహిళలకు ముఖ్యంగా సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అయితే అందించేశారు. అక్షరాల 10 లక్షల రూపాయల వరకు కూడా మనకి అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. మరి ఇది ఎలా ప్రాసెస్ అనేది జరుగుతుంది, అదేవిధంగా ఎప్పుడు జరుగుతుంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇప్పటికే మీ అందరికీ తెలుసు, డ్వాక్రా మహిళలకు ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు అయితే బెనిఫిట్స్ అందిస్తూ వస్తాయి. అందులో ముఖ్యంగా మనకి ఏదైనా అత్యవసర సమయంలో డబ్బు కావాలి అంటే ఏ బ్యాంకులకో లేకపోతే ఇటువంటి యాప్స్ వెబ్సైట్లో వీటిల్లో మనం లోన్లు అనేది తీసుకోవాల్సిన అవసరం లేకుండా స్వయంగా ప్రభుత్వమే మనకి ఈ యొక్క లోన్లు అనేది అయితే శాంక్షన్ చేస్తూ వస్తూ ఉంటాయి. మరి ఇందులో భాగంగా డ్వాక్రా మహిళలకు ఇటువంటి వాటిల్లో చాలా మంచి బెనిఫిట్స్ అయితే అందిస్తూ వస్తారు. అయితే ఇప్పుడు వచ్చిన బెనిఫిట్ అతి ముఖ్యమైన అప్డేట్ ఏంటి అంటే కనుక 10 లక్షల రూపాయలు మీ యొక్క అకౌంట్లోకి రావాలి అంటే మీ యొక్క డీటెయిల్స్ అవన్నీ ఎక్కడెక్కడైనా మీరు సబ్మిట్ చేయాలన్నా వడ్డీ చూస్తే భయంకరంగా ఉంటుంది. అది ఎక్కడైనా కానివ్వండి, ఆ బ్యాంకుల్లో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి. సో మనకి అందుబాటులో ఉండి కూడా మనం తీసుకోలేని పరిస్థితులు అయితే వడ్డీ చూసి భయపడే వెనకడుగు వేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు డ్వాక్రా మహిళలకి మాత్రం టీడీపీ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పేసింది. అక్షరాల 10 లక్షల రూపాయల వరకు కూడా మనం లోన్ అనేది తీసుకోవచ్చు, అది కూడా ఎటువంటి వడ్డీ లేకుండా. ఇది నిజంగా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఈ యొక్క కొత్త ప్రభుత్వం మహిళల పట్ల చూపిస్తున్న అభిమానం ఇవన్నీ కూడా చాలా వరకు కూడా ఒక స్థాయికి చేరిందని అనుకోవాలి. ఇప్పటికే 1500 రూపాయలు నెల నెల అయితే జమ అవుతుందని గతం నుంచి మనం వింటూనే ఉన్నాం. దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఏంటనే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో అయితే ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇదే కాకుండా ఆ మహిళలందరికీ కూడా మేలు చేసే విధంగా ముందడుగు వేస్తుందని చెప్పేసి గతం నుంచి ఆ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ కానివ్వండి, చంద్రబాబు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మనకి హామీలు ఇస్తూ వచ్చారు. అయితే మరి ఈసారి కూడా లోన్ విషయంలో కూడా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవాలని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 10 లక్షల రూపాయలు అయితే జమ చేస్తూ కూడా ఎటువంటి వడ్డీ లేకుండా కూడా మనకి ఈ యొక్క అమౌంట్ అనేది శాంక్షన్ అవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి ఇది ఎప్పుడు అమల్లోకి రాబోతుంది ఏంటనే ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా తెలియాల్సి ఉంది. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మరికొన్ని రోజుల్లో అందనున్నాయి. అయితే మహిళలకు ఎలాంటి వడ్డీ కూడా లేకుండా 10 లక్షల రూపాయలు రుణాలు ఏదైతే ఉందో మంజూరు చేయనున్నారనమాట. మరి దీనికి సంబంధించి కూడా ప్రకటన అయితే రాబోతుంది. అయితే ఈ యొక్క డబ్బులు మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ఎంతో ఉపయోగపడనుందని కూడా మనం భావించవచ్చు. ముఖ్యంగా వీటి మీద శ్రద్ధ పెట్టాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా దీనికి ఒక్క రూపాయి కూడా వడ్డీ కట్టాల్సిన అవసరం కూడా లేదని అయితే తెలియజేస్తున్నారు. డ్వాక్రా సంఘాలలో ఉన్న మహిళలకు మాత్రమే ఇది వర్తిస్తుంది, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలండి. ప్రతి ఒక్క మహిళలకి కాదనమాట. ఎవరైతే డ్వాక్రా సంఘాల్లో ఉన్నారో ఆ మహిళలకు మాత్రమే ఈ యొక్క వీటిని మంజూరు చేయనున్నారనమాట. ఇక ఇంకా డెప్త్గా వెళ్ళినట్లయితే వీటితో పాటు ఏపీలో మహిళలకు మరో పథకం కూడా అమలు కానుంది. ఈ పథకం ద్వారా నెలకు ఆర్థిక భరోసా కింద 1500 రూపాయలు ఆర్థిక సాయం అయితే అందించనున్నారు. ఈ విషయం ఇప్పటికే మనందరం వింటూనే ఉన్నాం. సో మరి దీనికి అఫీషియల్గా విడుదల కావాల్సి ఉంది తేదీ అనేది. మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా కూడా మీకు వెంటనే మీకు అప్డేట్ అనేది ఇస్తాము. అయితే వీటికి సంబంధించి కూడా త్వరలోనే విధి విధానాలను అమలు కానున్నాయి. అయితే ఏడాదికి మహిళలకు ఖాతాలో 18,000 రూపాయలు అయితే జమ కానున్నాయి. ఈ యొక్క 1500తో మొత్తం ఓవరాల్గా గమనించినట్లయితే. అయితే ఉచిత బస్సుపై కూడా ఇప్పటికే చాలామంది మహిళలంతా కూడా కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు. మరి ఈ ఉచిత బస్సుకు సంబంధించి ఎప్పుడు ఆ యొక్క ప్రయాణం కూడా కల్పిస్తామని కూడా ఎన్నికల ముందే ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. అంటే టీడీపీ అయితే హామీ ఇవ్వడం జరిగింది. మరి హామీకి తగ్గట్లుగానే ఎప్పుడు విడుదలవుతుందని మహిళలంతా కూడా ప్రశ్నిస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఈ ప్రశ్న అనేది నిజమయ్యే అవకాశాలు మరికొన్ని రోజుల్లోనే అవుతుందని చెప్పేసి టీడీపీ నుంచి అయితే వార్తలు వినిపిస్తున్నాయి. ఉచిత బస్సు మహిళలందరికీ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చని ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నారు. మరి ఈ యొక్క పథకం కూడా తెలంగాణలో ఇప్పటికే అమలవుతున్న మాదిరిగానే త్వరలోనే ఏపీలో కూడా అమలు అవుతుంది. మరి దీనికి సంబంధించి కరాఖండిగా అయితే తేల్చి చెప్పేశారు. ఖచ్చితంగా ఏ మాత్రం కూడా సందేహం లేకుండా ఈ యొక్క పథకం అనేది అమలవుతుందని చెప్పేసి అంటున్నారనమాట టీడీపీ ప్రభుత్వం. మరి కూటమి ప్రభుత్వం చెప్పినట్లుగానే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి, ముఖ్యంగా ఏపీలో ఉన్న మహిళలందరికీ కూడా న్యాయం అయితే వస్తుందని చెప్పేసి అందరూ కూడా తలుస్తున్నారు. సో మొత్తానికి ఏదేమైనా సరే ఈ విషయం ఇలా ఉన్నట్లయితే మాత్రం ఎవరైతే అర్జెంటుగా లోన్స్ కావాలనుకుంటారో మరికొన్ని రోజులు ఆగితే మనకి ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా సిగ్నల్ అయితే వస్తుంది. సో మరి ఈ గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాత మనం ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో, డ్వాక్రా సంఘాల్లో ఉంటారో మరి వారందరికీ కూడా ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అని అనుకోవాలి. మరి ఏ చిన్న డౌట్స్ ఉన్నా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటికే చాలా సందేహాలతో ఉన్నారు. మరి డ్వాక్రా సంఘాలందరికీ కూడా వర్తిస్తుందా, లేకపోతే దీనికి ఇంకేమైనా కండిషన్స్ ఉంటుందా, అయితే ఇది నిజానికి సున్నా వడ్డీ కింద వర్తిస్తుందా, గతంలో అర్ధ రూపాయి వడ్డీ, పావుల వడ్డీ ఇట్లాంటివి విన్నాం కదండి. మరి ఈ రకంగానే ఇప్పుడు సున్నా వడ్డీతో అయితే మనకి ఈ యొక్క గొప్ప గిఫ్ట్ కింద ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి ఇచ్చిన దాని డబ్బులంతా కూడా మనం ఖాతాలో ఉంచుకుంటే సరిపోద్దండి. దానికి కండిషన్స్ పెట్టే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు ఎలా ఉపయోగిస్తారు, ఏ పర్పస్ మీద ఈ యొక్క లోన్ తీసుకుంటారని ఖచ్చితంగా వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అది మనందరికీ తెలిసిందే. అది ఎవరికైనా సరే అవసరం అని అంటే అది బ్యాంకులు కానివ్వండి, యాప్స్ కానివ్వండి, యాప్స్ అలాంటివి కొన్ని అడగకపోవచ్చు. అటువంటి వాళ్ళ దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని యాప్స్ చూస్తూ ఉంటాం కదా, ఏ పర్పస్ కింద తీసుకుంటున్నారు ఈ లోన్ అనేది అనే క్వశ్చన్ కూడా లేకుండా లోన్ అనేది శాంక్షన్ అవుతుంది. తర్వాత దాన్ని తీర్చడానికి, ఆ వడ్డీలు కట్టడానికి ముప్పతిప్పలు పడాల్సి వస్తుంది. మరి ఇందులో భాగంగానే ప్రభుత్వం ఒక మంచి ఆలోచన అయితే చేసిందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని అమలు చేస్తే కనుక చాలామంది అయితే లబ్ధి చేకూరే అవకాశం అయితే కల్పిస్తుంది, మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క లోన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంతకుముందు గతంలో ఇచ్చిన లోన్తో కంపేర్ చేస్తే ఇది ఇంకా బెటర్ ఆప్షన్ అవుతుందండి. ఎందుకంటే సున్నా వడ్డీ, మరి ఇంత అమౌంట్ని సున్నా వడ్డీతో ఇవ్వడం అంటే అంత చిన్న విషయం ఏమీ కాదు. సో మరి let's wait, చూడాలి. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఇది కనుక శాంక్షన్ అయితే ప్రతి ఒక్కరూ కూడా డ్వాక్రా మహిళలందరూ కూడా ఆనందం వ్యక్తపరుస్తారు. మరి మీలో ఎంతమందికి ఈ సందేహాలు ఉన్నా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.